సాబుదానా papadalu చాలా క్రిస్పీగా టేస్ట్ బాగుంటాయి. తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇంట్లోనే ఇలా రెడీ చేసుకుంటే చాలా, ఒక్క గ్లాస్ సాబుదానాకి చాలా papadalu వస్తాయి. తయారు చేసుకునే విధానం కూడా ఇప్పుడు చూద్దాం మనం. పప్పుతో రసంతో తింటే చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
Welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు సాబుదానా papadalu. Sabudana తీసుకున్నాము ఒక గ్లాసు, ఇంకొక గ్లాస్ కూడా తీసుకొని సాబుదానా మంచిగా టూ త్రీ టైమ్స్ బాగా కడిగి నానబెట్టుకోవాలి నైట్ అంతా.
రాత్రంతా సగ్గుబియ్యం నానబెట్టి పెట్టాను కదా, ఇప్పుడు నానినాయా లేవో తెలుసుకునేది ఇలా ఒత్తితే మొత్తం మెత్తగా అవుతుంది, అది నానినట్టు అవుతుంది. సగ్గుబియ్యం వడియాలకి ఒక గ్లాస్కి ఏడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఒక మూడు నాలుగు గ్లాసులు వేసి నానబెట్టాం కదా, మిగిలిన వాటర్ అందులో వేసుకొని మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో కొలతలతో సరిపడా వాటర్ వేసుకోవాలి. రెండు గ్లాసుల సగ్గుబియ్యానికి పద్నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని మసలు పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు మసులుతున్నాయి కదా, ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం వేసినాం కదా, కలుపుకుంటూ మంచిగా చిక్కబడే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇవి సగ్గుబియ్యం మొత్తం ఉడికిపోయింది కదా, ఇంకా కొద్దిగా ఉడికితే అయిపోతుంది. సాబుదానా పాపడాలలో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర వేసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. మొత్తం సాబుదానా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల ఉప్మా రవ్వ కూడా వేసుకొని కొద్దిగా ఉడకబెట్టుకుంటే papadalu పెట్టేటప్పుడు విచ్చుకోకుండా ఉంటాయి. ఉప్మా రవ్వ ఉండలు కట్టకుండా కొద్ది కొద్దిగా వేసుకో కలుపుకుంటూ వేసుకో ఉడకబెట్టుకోవాలి.
ఉప్మా రవ్వ కూడా వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైనా పాపడాలలో సాల్ట్ తక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది, ఎండినాక ఎక్కువ అవుతుంది మళ్ళీ. సాబుదానా ఉప్మా రవ్వ ఇప్పుడు ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పటిదాకా పచ్చిమిర్చి జీలకర్ర వేసుకున్నాం కదా, ఇప్పటిదాకా మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి జీలకర్ర అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసి మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా అంత వేసుకొని కలుపుకొని ఇది ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చుకోవాలి మంచిగా.
అయితే మొత్తం ఇలానే పెట్టుకోవాలి. ఒక టూ త్రీ డేస్లో ఎండిపోతాయి. ఎండ బాగా కొడుతుంది కదా సమ్మర్లో. ఇలా కొద్ది కొద్దిగా పెట్టుకొని పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా ఎంచుకొని తినొచ్చు. రెండు గ్లాసుల సాబుదానాకి చాలా పాపడాలు వచ్చినాయి. ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తాను. పాపడాలు కూడా ఫ్రై చేసుకున్నాం. ఎంత బాగా వస్తుందో చూడండి, మంచిగా పొంగుతుంది, టేస్ట్ బాగుంటుంది. సాబుదానా పాపడాలు రెడీ.
ఇది పడిపోతుంది, ఇది తక్కువ ఉంది కదా, ఇది గ్రిప్పు.
అయ్యో అయ్యో చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి సాబుదానా పాపడాలు. చాలా టేస్ట్ బాగుంటాయి. పాపడాలు అయితే టేస్ట్ బాగున్నాయి. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching. మీరు కూడా చేసుకోండి ఇంట్లోనే, చాలా బాగుంటాయి.